M news కి స్వాగతం. రాష్ట్రంలో అభివృద్ధికి చిరునామా తెలుగుదేశం పార్టీ మాత్రమేనని అరాచక పాలనకు నిదర్శనం జగన్ ప్రభుత్వమని కపిలేశ్వరపురం మండల అద్దంకివారి లంక గ్రామంలో టీడీపీ నాయకులతో కలిసి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న M L A Vegulla Jogeswararao, Amalapuram parliament T D P incharge Gunti Harish Mathur అన్నారు. ఈ సందర్భంగా వేగుళ్ల జోగేశ్వరరావు, గంటి హరీష్ మాధుర్ మీడియాతో మాట్లాడుతూ లంక గ్రామాల అభివృద్ధికి ఇప్పటికే ఎంతో కృషి చేశామని, జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే లంక గ్రామాల ప్రజల కష్టాలు తీరుస్తామని వారు భరోసా ఇచ్చారు. అలాగే లంక గ్రామాల్లో కమ్యూనికేషన్ సమస్య ఉందని దానికి పరిష్కారంగా సెల్ టవర్స్ ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజున మన MANDAPETA నియోజకవర్గం స్థానిక ఎమ్మెల్యే గారు వేగుళ్ల జోగేశ్వరరావు గారితో పాటు ఈ రోజున తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఆయన్ని ఖరారు చేయడం, ఆయనతో పాటు కలిసి ప్రతి గ్రామం గ్రామం కూడా తిరగడం జరుగుతుంది. ఈ రోజున ఆయనతో పాటు అద్దంకి వారి లంక గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ప్రతి ఇంటికి వెళ్తూ మన భవిష్య బాబు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీతో పాటు ఆయన ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించారు కాబట్టి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా అడిగాం, గత మా ప్రభుత్వం హయాంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మీకు ఏ విధంగా అభివృద్ధి జరిగింది, ఈ గత నాలుగు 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 సంవత్సరాలు పది నెలల్లో ఎంతవరకు అభివృద్ధి జరిగిందని కూడా ప్రతి ఇంట్లో కూడా అడగడం జరుగుతుంది. వాళ్ళు కూడా చెప్పారు, స్థానికంగా ఇక్కడ ఏర్పాటైన రోడ్లు అయినా సరే, నీళ్ళు అయినా సరే, లేకపోతే వాటర్ ట్యాంకులు అయినా సరే, కరెంట్ అయినా సరే, గుడులైనా సరే, ఇవన్నిటినీ కూడా మన తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే పూర్తయ్యాయి. ఈ గత నాలుగు సంవత్సరాలు పది నెలలు మాత్రం ఏమి ఎటువంటి అభివృద్ధి కూడా జరగలేదు. ఇప్పుడే మా వేగుళ్ల జోగేశ్వరరావు గారు కూడా మాట్లాడడం జరిగింది. ఏ విధంగా ఆయన ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎంత శాంక్షన్ తీసుకొచ్చారో, సుమారు పన్నెండు కోట్లు యాభై లక్షలు సుమారు శాంక్షన్ తీసు శాంక్షన్ కూడా తీసుకురావడం కూడా జరిగింది. కానీ ప్రభుత్వం అధికారంకి వచ్చినంటే దాంట్లోని సుమారు కోటి తొంభై మూడు లక్షలు శాంక్షన్ని కూడా రద్దు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంకి వచ్చే ముందు మాయ మాటలు చెప్తుంది తప్పించి అధికారం వచ్చిన వెంటనే వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వాళ్ళు కావాల్సిన విధంగా పరిపాలిస్తారు. ప్రజల వైపు అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కలిసి నడవరు. ఎక్కడైనా సరే ఎవరైనా ఎదిరించి మాట్లాడితే వాళ్ళు వాలంటీర్లు వచ్చి మీరు మాట్లాడుతున్నారని మాకు తెలిసింది, లేకపోతే వాళ్ళ స్థానిక ఎమ్మెల్యే, వాళ్ళ స్థానిక వైసీపీ అభ్య నాయకత్వం వచ్చి మేము ఇది పెన్షన్ రద్దు చేస్తున్నాం, ఎందుకంటే మీరు ప్రభుత్వంకి ఎదురు వ్యతిరేకించి ఎదురుగా మాట్లాడినందుకు.
ఇలా భయపెట్టించడం తప్పించి ఎక్కడా కూడా ప్రజల సమస్యలైనా ప్రజల పక్షనైనా ఈ ప్రభుత్వం ఎక్కడా నడవట్లేదు. మేము కూడా ఒకే ఒక భరోసా ఇస్తున్నాం, రేపు ఖచ్చితంగా రాబోయేది తెలుగుదేశం జనసేన ప్ర కూటమి ప్రభుత్వమే. మేము అధికారంకి వచ్చిన వెంటనే ఇక్కడ స్థానికంగా ఉన్న రద్దు అయిన ప్రతి కార్యక్రమాన్ని మళ్ళీ ప్రారంభిస్తామని, అలాగే ఇక్కడ స్థానికంగా చాలా కొన్ని కొన్ని విషయాలు కూడా మాకు తెలియజేశారు. ఇక్కడ ఆల్రెడీ జరిగిన కొంతవరకు జరిగిన రివెట్మెంట్, ఎందుకంటే ఈ లంక గ్రామాలకి ప్రతి మోస్ట్ ఇంపార్టెంట్ రివెట్మెంట్ అనేది చేసి పెట్టాలి. కానీ ఇవి కొంతవరకే మన ప్రభుత్వ హయాంలో పూర్తయింది, మిగతాదైతే మాత్రం ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు. మేము ఖచ్చితంగా దాన్ని మేము పూర్తి చేస్తామని కూడా మేము హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ లంక గ్రామాలకి ఎప్పుడన్నా సరే సిగ్నల్ ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు సెల్ ఫోన్ సిగ్నల్ అనేది చాలా ముఖ్యమైన ఇబ్బంది ఉంటుంది వీరికి. ఖచ్చితంగా అధికారంకి వచ్చిన వెంటనే ఆ సెల్ ఫోన్ టవర్లు అనేది ప్రతి చోట ఏర్పాటు చేసి మీ అందరికీ ఎటువంటి రావాల్సిన పిహెచ్సిలన్నా ఆల్రెడీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారు అప్పుడు అరవై మూడు కిలోమీటర్ దూరంలో ఉన్న పిహెచ్సిని దగ్గరికి తీసుకొచ్చి వీరికి అందుబాటులో ఉండేలాగా బాధ్యత తీసుకున్నారు. అలాగే ఇక్కడ వాటర్ సమస్య లంక గ్రామాల్లో ఎప్పుడు చోట్ల కూడా వాటర్ సమస్య ఉంటుంది. రంగు మారిన ఈ నీళ్ళని ఖచ్చితంగా రివర్ రివర్ దాన్ని వాటర్ ట్రీట్మెంట్ చేసి అది కూడా అందుబాటులో పెట్టడం జరిగింది. అలాగే రేపు అధికారంకి వచ్చిన వెంటనే మీకున్న ఇక్కడున్న ఇష్యూలన్నింటినీ కూడా మేము ఖచ్చితంగా దానికి పరిష్కారం చూపిస్తామని ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం జనసేన నాయకులు కార్యకర్తలు అందరినీ కూడా ఇలాగే కలిసి పనిచేయమని, మనమిద్దరం కలిసి ఇలా పనిచేస్తే రేపు ఖచ్చితంగా మన ఇద్దరు అధ్యక్షులు వాళ్ళు మెండి ప్రభుత్వ అధికారంలోకి వస్తారు. వచ్చిన తర్వాత ఈ వైసీపీ ప్రభుత్వం జరిపిన అన్యాయం అన్నిటినీ కూడా న్యాయం చేస్తారని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
హరీష్ గారికి, కాబోయే ఎంపీ హరీష్ గారికి, ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే.
మన బాలయ్య గారు అబ్బాయి గారు, ఆయన మన ఎమ్మెల్యే గారు.
లేవద్దు, లేకొద్దు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.